నమస్తే, welcome to itstelugufamilyvlogs. ఈరోజు మళ్ళీ ఒక pregnancy vlog చేయడం కోసమని మీ ముందుకు వచ్చానండి. చాలా చాలా రోజులు అయ్యింది. అయితే మా బాబుతో నాకు కుదరక ఈ వ్లాగ్స్ అనేవి చేయడం జరగట్లేదు అనమాట. అయితే నేను చాలామంది కామెంట్స్ అయితే పెడుతూనే ఉన్నారు. కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ నేను రిప్లై అయితే ఇస్తూ ఉన్నాను. ఇక ఈరోజు అనుకున్నాను కామెంట్ పెట్టడమే కాదు, ఒకసారి అందరి డౌట్స్ కూడా క్లియర్గా ఈ వీడియోలో క్లారిఫై చేయాలి అని చెప్పేసి. అయితే నా లైఫ్లో ఏం జరిగిందో అదంతా కూడా నేను మీకు చెప్పాను. నా లైఫ్లో నాకు ఎప్పుడైతే fetal pole yolk sac వచ్చాయి, అలాగే heartbeat ఎలా వచ్చింది, అసలు నాకు Baby ఎలా పుట్టారు, ఇవన్నీ కూడా నేను వీడియోస్ అయితే చేశాను. ఇవన్నీ వీడియోస్ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. సో మీరు అక్కడికి వెళ్ళి లింక్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి డీటెయిల్గా అయితే వీడియో చూసుకోవచ్చండి. చాలామంది నన్ను అడుగుతున్న ఫస్ట్ క్వశ్చన్, నన్ను కామెంట్స్లో కూడా అడుగుతున్నారు, అక్క మాకు 5 weeks, 5 days, 6 weeks, 7 weeks, కొంతమంది 8 weeks అంటున్నారు, కొంతమంది 12 weeks అంటున్నారు, కొంతమంది మాకు ఇప్పుడు ఆల్రెడీ 13 weeks అని కూడా చెప్తున్నారు అనమాట. అయితే నేను fetal pole yolk sac heartbeat కోసం చెప్పాలనుకుంటున్నాను. అలాగే bleeding అవుతుందని చెప్తున్నారు, కొంతమంది hormonalimbalance అంటున్నారు, కొంతమంది హెచ్సిజీ లెవెల్స్ చాలా తక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. సో వీటన్నిటి కోసం first one by one, one by one clarify చేస్తాను ఈ వీడియోలో. అయితే No fetal pole, no yolksac. First మీకు pregnancy కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేసుకున్న తర్వాత no fetal pole, no yolksac అని వస్తే వెంటనే అబార్షన్ చేయించుకోవాలని కొంతమంది నన్ను ఇదే కామెంట్ నాకు చాలా ఫ్రీక్వెంట్గా పెడుతూ ఉన్నారనమాట. So no fetal pole, no yolksac అని వస్తే ప్లీజ్ దయచేసి అబార్షన్ అయితే చేయించుకోవాల్సిన అవసరం లేదండి. 8 వారాల లోపులో మీకు fetal pole and yolk sac రావాలన్నమాట. అంటే 8 weeks లోపులో మీకు fetal pole yolk sac రావాలి. ఒకవేళ మీకు 8 weeks లోపల fetal pole yolk sac వచ్చేసి heartbeat కనుక రాకపోతే, చాలామంది ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ ఇదనమాట, అక్క మాకు fetal pole yolk sac వచ్చాయి బట్ heartbeat రాలేదు అని చెప్తున్నారు. మీకు ఒకవేళ heartbeat రాకపోతే మీరు ఇంకా కూడా వెయిట్ చేయొచ్చు, అబార్షన్కి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. అయితే 12 weeks లోపల మీకు heartbeat రావాలన్నమాట. కానీ ఈ మధ్యలో కొంతమందికి డాక్టర్స్ ఏం అడ్వైస్ చేస్తారంటే అబార్షన్ అడ్వైస్ చేస్తారు. అప్పుడు మీరు డాక్టర్ని ఒక క్వశ్చన్ అడగాలి, డాక్టర్ నా హెల్త్ అంతా బాగానే ఉందా, నేను కొన్ని వారాలే కొంచెం ఎక్స్టెండ్ చేసి వెయిట్ చేయొచ్చా? ఈ క్వశ్చన్ అయితే మీరు డాక్టర్ని అడగండి. ఎందుకంటే కొంతమందికి ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి, హెల్త్ అంతగా వాళ్ళకి సహకరించదు కాబట్టి డాక్టర్ ఓకే ఈ pregnancy వీళ్ళకి ఇంకా ఫర్దర్గా ఉంటే మంచిది కాదు, ఏదన్నా అపాయం ఉంది వీళ్ళకి, డేంజర్ ఉంది అని తెలిస్తే కనుక డాక్టర్ వద్దమ్మా మీరు ఇంకా వెయిట్ చేయకూడదు, అర్జెంటుగా అబార్షన్ అన్నది జరిగిపోవాలని చెప్తారనమాట.
కాదు మీ హెల్త్ అంతా బాగానే ఉంది, మీ ఇష్టం అమ్మ, మీరు వెయిట్ చేయాలంటే తప్పకుండా వెయిట్ చేయొచ్చు అని డాక్టర్ మీకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత మాత్రమే మీరు వెయిట్ చేయండి, అంతే తప్ప బ్లైండ్గా వీడియోస్ చూసి ఫాలో మాత్రం అవ్వద్దు. సో నేను చెప్పేది ఏంటంటే Fetal Pole, yolksac లేదు అని మీకు తెలిసిన తర్వాత 8 వారాల వరకు మీరు వెయిట్ చేయొచ్చు. 8 వారాల తర్వాత కూడా మీకు హార్ట్ బీట్ రాకపోతే, లేదంటే 8 వారాల తర్వాత కూడా మీకు Fetal Pole, yolksac రాకపోతే, ఓకే, ఫస్ట్ 8 వారాల లోపల మీకు Fetal Pole, yolksac రాకపోతే ఇంకా pregnancy అయితే వర్క్ అవ్వదండి. ఆ pregnancy లో ఇంకా మీకు మంచిది కాదా Baby, ఒకవేళ ఫర్దర్గా వచ్చినా సరే ఆ Baby మంచిగా ఉండదని చెప్పేసి నాకు కొంతమంది డాక్టర్స్ కూడా చెప్పడం జరిగిందనమాట. సో 8 weeks లోపల మీకు Fetal Pole, yolksac రాకపోతే ఇంకా ఆ pregnancy అనేది మంచిది కాదు, మీరు టెర్మినేట్ చేయించుకోవడమే మంచిది. ఒకవేళ మీకు 8 weeks లోపల Fetal Pole, yolksac వచ్చి హార్ట్ బీట్ రాకపోతే మీరు 12 weeks వరకు వెయిట్ చేయొచ్చు అనమాట. సో 12 weeks తర్వాత కూడా మీకు గుండె చప్పుడు అన్నది వినిపించకపోతే ఈ pregnancy కూడా మంచిది కాదనమాట. మీరు ఇది ఇంకా అవాయిడ్ చేయడమే మంచిదనమాట. సో ఇదండి Fetal Pole, yolksac 8 weeks లోపల రావాలి, అలాగే హార్ట్ బీట్ 12 weeks లోపల రావాలి. ఇలా కనుక మీరు జరగకపోతే మీరు ఇంకా ఇది అబార్ట్ చేసుకోవడం మంచిదనమాట. కొంతమందికి 8 weeks లోపల Fetal Pole వస్తుంది, కొంతమందికి హార్ట్ బీట్ కూడా వస్తుంది, yolksac లేదు, సంథింగ్ సంథింగ్ నేను వింటున్నాను. సో ఏది ఏమైనప్పటికీ కూడా 12 వారాల లోపల మీకు fetal pole, yolk sac and heart beat ఈ మూడు కూడా కన్ఫర్మ్గా ఉండాలన్నమాట. అలాగే కొంతమందికి hormonal imbalance ఉంటుంది అంటున్నారు. hormonal imbalance కోసం మేము ఏ ఫుడ్ తీసుకోవాలి లేదంటే ఏం తీసుకోవాలని అడుగుతున్నారు. hormonal imbalance కోసం మనమైతే ఏమీ చేయలేమండి. దీనికోసం మనం ఫుడ్స్ అంతా కూడా ఏం తీసుకున్నా అదంతా తాత్కాలికమే కానీ అది న్యాచురల్గా మన బాడీలో జరగాలన్నమాట. అయితే డాక్టర్స్ కొంతమందికి Fetal Pole, yolksac కనిపించాయి, హార్ట్ బీట్ రాలేదన్నప్పుడు కానీ, లేదంటే Fetal Pole, yolksac లైట్గా ఉంటాయని వాళ్ళకి తెలిసినప్పుడు కానీ కొన్ని కొన్ని ట్యాబ్లెట్స్ మనకి డాక్టర్ ఇస్తారనమాట. అంటే folic acid and iron tablets కాకుండా వేరేవి హార్మోన్స్ బాగా ఇంకా మంచిగా అవడానికి, ప్రొజెస్ట్రాన్ ఇవన్నీ కూడా మంచిగా మన బాడీలో ఉత్పత్తి అవడం కోసం కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తారనమాట. సో ఇలాంటి ప్రొజెస్ట్రాన్ ట్యాబ్లెట్స్ కూడా మీరు కన్ఫర్మ్గా ఒకవేళ డాక్టర్ మీకు అడ్వైస్ చేస్తే 100% తప్పకుండా డాక్టర్ ఎలా చెప్పారో అలాగే ఆ టైంలో ఆ ట్యాబ్లెట్స్ని తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. నన్ను చాలామంది అడుగుతున్నారు, అక్క మీరేమైనా ట్యాబ్లెట్స్ తీసుకున్నారా అని. నేనైతే అలాంటి ట్యాబ్లెట్స్ తీసుకోలేదండి. డాక్టర్ నాకు అన్నారు అవసరం లేదు, చూద్దాం చూద్దాం అని చెప్పి నాకు folic acid and iron tablets మాత్రమే ప్రిస్క్రైబ్ చేశారు. సో నేనైతే హార్మోన్ ట్యాబ్లెట్స్ ఏమీ కూడా తీసుకోలేదన్నమాట. సో మీకు కనుక ప్రిస్క్రైబ్ చేస్తే మీరు తప్పకుండా ఆ ట్యాబ్లెట్స్ని అయితే మీరు యూజ్ చేయాలి. అలాగే కొంతమందికి HCG levels తక్కువగా ఉన్నాయని, సో దీనికోసం కూడా మీరు డాక్టర్ దగ్గర అడగండి.
అది నెక్స్ట్ కొంతమందికి ఏంటవుతుందంటే bleeding అవుతుందని చెప్పేసి, bleeding అవుతుంది అక్క ఏం చేయాలని ఇంకొంతమంది నన్ను క్వశ్చన్ చాలా ఫ్రీక్వెంట్గా నేను నా లైఫ్లో జరిగినవి వీడియోలో పెట్టిన తర్వాత నాకు తెలుస్తున్నాయి అనమాట. నా లైఫ్లోనే కాదు చాలామంది లైఫ్లో జరుగుతున్నాయి అని చెప్పేసి. సో bleeding కనుక మీకు అవుతూ ఉంటే, bleeding డార్క్ బ్లడ్ ఉంటుంది కదా, రెడ్ కలర్, అలాంటి కలర్లో కనుక ఉంటే మీరు వెంటనే వెంటనే ఇమ్మీడియట్గా ఆన్ the spot మీరు డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. ఒకవేళ మీకు browndischarge అవుతా ఉన్నా సరే, మీరు ఇంట్లో browndischarge అవుతూ ఉంటే కొంచెం పర్వాలేదు అలాగని చెప్పి ఇంట్లో ఏ మాత్రం కూడా వెయిట్ చేయకండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఏ bleeding అయినా, ఐదర్ అది బ్రౌన్ bleeding అయినా రెడ్ bleeding అయినా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ మీకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలన్నమాట, ఏ ప్రాబ్లం లేదు. యాక్చువల్లీ ఏంటంటే డార్క్ బ్రౌన్ బ్లడ్, అది ఓల్డ్ బ్లడ్ మనకి అలా బయటకు వస్తూ ఉంటుందంట. డాక్టర్ అయితే నాకు చెకప్ చేసి అలా చెప్పారు. సో అది మీకు కూడా బ్రౌన్ బ్లడ్, అదే ఓల్డ్ బ్లడ్ అలా బయటకు వస్తూ ఉండొచ్చు. బట్ ఎందుకైనా మంచిది ఒకసారి డాక్టర్ దగ్గర కన్ఫర్మ్ చేయించుకోండి. ఎందుకంటే pregnancy అన్నది, అమ్మతనం అన్నది ప్రతి ఒక్కరికి ఎంతో మంచి అనుభూతి అనమాట. ఇది ఎవరు కూడా కోల్పోవాలని మాత్రం అనుకోరు. సో మీకు దేవుడిచ్చిన వరం కాబట్టి ఆ వరంని కాపాడుకోవడం అమ్మగా మన బాధ్యత. సో తప్పకుండా మీకు కొంచెం bleeding అవుతున్నా సరే నిర్లక్ష్యం చేయొద్దు. ఓకే ఇది బ్రౌన్ bleeding, ఇది రెడ్ bleeding, లేదంటే ఇది ఆ bleeding, ఇది ఇలా వైట్ డిశ్చార్జ్ అని చెప్పేసి మీరు దేన్ని కూడా నిర్లక్ష్యంగా తీసుకోవద్దండి. pregnancy లో ఏది కూడా నిర్లక్ష్యంగా తీసుకోకూడదు. సో అదే bleeding అయినా అవనివ్వండి, బ్రౌన్ అవనివ్వండి, రెడ్ అవనివ్వండి. కొంతమందికి ఈ నొప్పులు కూడా వస్తున్నాయి అనమాట. అంటే మెన్స్ట్రల్ పెయిన్స్ వచ్చేస్తున్నాయి, క్రాంప్స్ వస్తున్నాయి అక్క, మాకు పొట్టలో గట్టిగా నొప్పి వస్తుంది, మాకు bleeding అయిపోతుంది, ఏం చేయాలని అడుగుతున్నారు. దయచేసి మీకు పొట్టలో పెయిన్ కొంచెంగా ఉన్నా సరే మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. డాక్టర్ మీకు పెద్దదేదో జరగకముందే చిన్నగా ఉన్నప్పుడే మనం వెళ్తే మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవచ్చండి. సో pregnancy లో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. మెయిన్ pregnancy లో స్ట్రెస్ లేకుండా ఉండండి. అంటే విపరీతమైన ఆలోచనలు కొంతమంది నేను చూస్తూ ఉన్నానండి, అక్క మాకు అబ్బాయి పుడతాడా లేదంటే అమ్మాయి పుడుతుందా అని కూడా మమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నారు. ప్లీజ్ అండి, ప్లీజ్ దయచేసి నేను మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి అడుగుతున్నాను, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా ఒకటేనండి. అమ్మ అవ్వడం కావాలంతే. బట్ చాలామంది ఇంటిలో కూడా పక్కనున్న వాళ్ళు ఈ వీళ్ళని మెంటల్గా ఫిజికల్గా కూడా అబ్యూస్ చేస్తున్నారని చెప్పేసి నేను వినడం జరిగింది. చాలామంది నాకు మెసేజ్ పెడుతున్నారు. ప్లీజ్ అండి అలాంటివి అయితే చేయకండి. అంతే నీకు ఫస్ట్ టైం అబ్బాయి పుట్టాడు, ఇప్పుడు అమ్మాయి పుట్టాలి ఫస్ట్, లేదంటే అమ్మాయి పుట్టింది ఇప్పుడు అబ్బాయి పుట్టాలని చెప్పేసి మీరు వాళ్ళని ఊరికే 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 స్ట్రెస్కి గురి చేస్తే గనక ఉన్న కాస్త pregnancy తప్పకుండా ఈ స్ట్రెస్కి అబార్ట్ అయిపోతుందండి. దయచేసి pregnancy అంటే ఒక అమ్మతనం అనమాట. మనం చచ్చి చచ్చి బ్రతకడం అనమాట. సో అలాంటి ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి వాళ్ళని దయచేసి బ్రతకనివ్వండి. ఇలాంటివి చెప్పి వాళ్ళ బుర్రనైతే మీరు ఎవరు కూడా పాడు చేయొద్దు. సో అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా ఒకటే అనమాట. సో నెక్స్ట్ వీడియోలో నేను తప్పకుండా ఈ వీడియో కోసం మాట్లాడతాను. అసలు అమ్మాయి అయితే ఎలాగా, అబ్బాయి అయితే ఎలా వస్తారు, ఇవి మాట్లాడాలనుకుంటున్నాను. అమ్మాయి అబ్బాయి జెండర్ ఈక్వాలిటీ కోసం నేను మాట్లాడాలనుకుంటున్నాను. సో దీనికోసం నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. సో ఇలాంటి స్ట్రెస్కి అంటే నీకు అబ్బాయి పుట్టాలి, అబ్బాయి పుట్టాలి, అబ్బాయి పుట్టాలి, లేదంటే అమ్మాయి పుట్టాలి, అమ్మాయి పుట్టాలి, అమ్మాయి పుట్టాలి, నో. అబ్బాయి అయినా అమ్మాయి అయినా, ఇద్దరు అమ్మాయిలైనా మంచిదే, ఇద్దరు అబ్బాయిలైనా మంచిదే అనమాట. ఎవరైనా పిల్లలు పిల్లలు దేవుడిచ్చిన పిల్లలు అనమాట. సో పిల్లల్ని చక్కగా చూసుకోవడానికి ప్రయత్నించండి, అంతే తప్ప pregnancy తో ఉన్న వాళ్ళని ఇలా ఊరికే మాటలతో వాళ్ళ బుర్రనైతే పాడు చేయొద్దు అనమాట. లేదంటే వేరే హెరాస్మెంట్ కానీ, అబ్యూజ్ గురి చేయడం కానీ, వాళ్ళని నానా రకాల మాటలతో పొడవడం కానీ ఇలాంటివి అయితే చేయొద్దండి. మంచిగా మాట్లాడితే సరిపోతుందండి. అన్నం మంచిదే పెట్టాల్సిన అవసరం లేదు, మంచి మాటలు ఉంటే చాలండి, బ్రతికేయచ్చు. సో మంచిగా మాట్లాడండి, చక్కగా వాళ్ళని ప్రేమగా దగ్గరికి తీసుకుని బాగా చూసుకోండి. ఫ్యామిలీ సపోర్ట్ అనేది pregnancy టైంలో చాలా ఇంపార్టెంట్ అండి. ఫ్యామిలీ అంతా కూడా కలిసి pregnant ఉమెన్ ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో, సో వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి, వాళ్ళని బాగా చూసుకోండి. మీరు కూడా ఓ స్ట్రెస్ అయిపోద్దు, బేబీకి ఇంకా Fetal Pole రాలేదు, yolksac రాలేదు, heartbeat రాలేదు, నాకు హార్మోన్ ఇంబ్యాలెన్స్, లేదంటే ఇలా ఈ సైడ్ ఇలా కొట్టుకుంటుంది, ఆ సైడ్ అలా కొట్టుకుంటుంది, ఊరికే గూగుల్ సెర్చెస్ అవి కూడా చేయొద్దు అనమాట. ఇలాంటివి చేసినా సరే మీ Baby మీద ఒక ఎఫెక్ట్ పడుతుంది. లేటర్ ఆన్ అది మనకి అబార్షన్కి అన్నది దారితీస్తుంది అనమాట. సో మెయిన్గా స్ట్రెస్ గురవ్వద్దు, ఎక్కువగా గూగుల్ సెర్చ్ చేయొద్దు, ఏడవద్దు. అలాగే ఈ ఫస్ట్ 3 మంత్స్లో కూడా ఎక్కువగా physical activity like exercise, gym, running ఇలాంటివి కూడా ఎక్కువగా చేయొద్దు. అలాగే ఓవర్గా వర్క్ చేయడం, బరువులు ఎత్తడం ఇలాంటివి ఫస్ట్ 3 మంత్స్లో కొంచెం తగ్గించుకుంటే మంచిదనమాట. తర్వాత చేయమని చెప్పట్లేదు నేను, తర్వాత కూడా మరీ ఎక్కువ కూర్చోకుండా అప్పుడు నార్మల్గా మన ఇంట్లో చేసుకునే పనులు అంటే కుకింగ్ చేయొచ్చు, సరదాగా ఏదైనా బట్టలు మడత పెట్టొచ్చు, రోజు ఈవినింగ్ వాకింగ్ చేయొచ్చు, ఇలాంటివన్నీ చేయొచ్చు అనమాట. ఫుడ్ అయితే తప్పకుండా మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోండి. మీకు ఏదైతే ఈజీగా డైజెస్ట్ అవుతుందో ఆ ఫుడ్ని తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ స్ట్రెస్ ఫ్రీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఇదైతే మాత్రం నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నేను జెండర్ ఈక్వాలిటీ కోసం చెప్తాను. అంటే అమ్మాయి అబ్బాయి అని చెప్పేసి ఎలాగా బాధపెడుతున్నారు, అసలు అమ్మాయిలు ఎలా వస్తారు, అబ్బాయిలు ఎలా వస్తారు, సో ఇదంతా ఏంటి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో ఈ వీడియో కోసం అయితే మాట్లాడడానికి నేను ట్రై చేస్తాను. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో హెల్ప్ఫుల్ అయితే కనుక నా ఛానల్లో కామెంట్ చేయండి, మీకు ఏ ఇబ్బంది ఉన్నా పర్వాలేదు కామెంట్ చేయండి. సో నేను 24 అవర్స్లో ఏదో ఒక టైంలో నేనైతే మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడం కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్లో ఎవరైనా సరే pregnancy తో ఉంటే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching. Bye.